వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కణేకల్లు మండల కేంద్రంలో ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం కణేకల్లులో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని అక్కడ వినతిపత్రాన్ని అందజేశారు. ముస్లింలకు తీరని అన్యాయం చేసేలా ఈ చట్టాన్ని తెచ్చారని మండిపడ్డారు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి తమ సొంత రాజ్యాంగాల్ని అమలు చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఈ చట్టాన్ని రాష్ట్రపతి ఆమోదించకుండా తిరస్కరించాలని కోరారు.
We want justice! We want justice! We want justice! We want justice! కేంద్రం తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే! కేంద్రం తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే! కేంద్రం తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే! ఆపాలి, ఆపాలి! ముస్లింపైన దాడులు ఆపాలి.
వక్ఫ్ భూములపై తెచ్చినటువంటి నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి. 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 వక్ఫ్ భూములపై తెచ్చినటువంటి నల్ల చట్టాలను వెంటనే మసీదు దర్గాలపై దౌర్జన్యాలను వెంటనే మసీదు దర్గాలు మదరసాలపై దౌర్జన్యాలను వెంటనే మసీదు దర్గాలు మదరసాలపై దౌర్జన్యాలను వెంటనే చట్టాలను వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ భూములపై తెచ్చినటువంటి నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి. మసీదు దర్గాలపై దౌర్జన్యాలను చేయాలి. మసీదు దర్గాలపై దౌర్జన్యాలను చేయాలి. మసీదు దర్గాలపై దౌర్జన్యాలను చేయాలి. వక్ఫ్ తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే చేయాలి. వక్ఫ్ భూములపై తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే చేయాలి. రద్దు చేయాలి. వక్ఫ్ తెచ్చిన నల్ల చట్టాలను వెంటనే.
మళ్ళా ముస్లిమ్స్ ఐక్యత ఈరోజు సమావేశమయ్యి మళ్ళా కింద మదీనా మసీద్ నుంచి ర్యాలీ ప్రారంభమయ్యి ఇక్కడ మన బస్ స్టాండ్ లో చౌరస్తాలో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మళ్ళా మన పార్లమెంట్ లో, రాజ్యసభలో మళ్ళా ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన మళ్ళా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళా దౌర్జన్యాన్ని అరికట్టడానికి మళ్ళీ మన వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన మళ్ళా వాళ్ళు పెత్తంతనంగా వ్యవహరిస్తున్నారు. మళ్ళా వక్ఫ్ బోర్డు ఆస్తులు మళ్ళా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది కాదు. మళ్ళా పెద్ద ఆ రోజు మళ్ళా పేద ప్రజలు మళ్ళా వాళ్ళు సొంత ఆస్తిలో కొంత ఆస్తి, కొంత ప్రాపర్టీ మన వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. వక్ఫ్ అంటే ఏంది? వక్ఫ్ అంటే మీ నిలుపుదల, అంటే వాళ్ళకి దేవునికి దానం చేసినట్లు. ఆ దానం వచ్చిన ఆస్తి ఈ రోజు ఎంత అయిందంటే 21,93,000 ఎకరాలు ఈ రోజు వక్ఫ్ బోర్డు ఆస్తి కింద ఉంది. మళ్ళీ ఈ బోర్డు ఆస్తి మళ్ళీ ఈ రోజు ఎవరిది దాత కాదు, ఎవరిది దత్త కాదు. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ రోజు అంటే మన భారతదేశంలో మన అత్యధిక ఆస్తి ఉన్నది ఒకటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇది, రెండో స్థానం మన వక్ఫ్ బోర్డుది. మళ్ళా ఈ రెండో స్థానంలో ఉన్న ఈ వక్ఫ్ బోర్డు ఆస్తిని మళ్ళా అనధికారం అయిందని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మోడీ, అమిత్ షా ఇద్దరు కంకణం కట్టుకొని మళ్ళా ముస్లింస్ల ఆస్తుల పైన దౌర్జన్యాన్ని, పెత్తంతనాన్ని కొనసాగిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఈ రోజు భారతదేశంలో మళ్ళీ రెండు సార్లు ఆయనకి మెజార్టీ ఉన్నంత వరకు ఆయన ఈ వక్ఫ్ బోర్డు పైన గెలుపుకుంటూనే వచ్చాడు. మళ్ళీ ఆయనకి ఈ మూడోసారి మెజార్టీ లేనందున మళ్ళీ వామపక్షాల్లో ఉన్న మన భారతదేశంలో ఏకైక రెండు రాష్ట్రాలు, ఒక రాష్ట్రం ఒక ఆంధ్రప్రదేశ్, రెండోది వచ్చి మన బీహార్. వీళ్ళిద్దరిని తీసుకొని మళ్ళా ఆడించిన ఆట పాడిన పాట అని చెప్పి ఈ వీళ్ళిద్దరిని వీళ్ళు చేతిలో పెట్టుకొని వాళ్ళు మోచేయి నీళ్లు తాపుకుంటా మళ్ళీ వాళ్ళకు కూడా ముస్లింస్ పైన మేము వ్యతిరేకించాము, ముస్లిం చట్టాల పైన మేము వ్యతిరేకించడం అని చెప్పి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మరి ముస్లింస్ల మళ్ళీ ఒక్కపొద్దు ఉన్న సమయంలో వాళ్ళు సమావేశాలు పెట్టి మళ్ళీ ఇఫ్తార్ విందులో వచ్చి ఆ రోజు ఘనంగా చెప్పారు, మేము ముస్లింస్ పైన బిల్లుల పైన పార్లమెంట్ లో గాని రాజ్యసభలో గాని వ్యతిరేకిస్తాం, దాన్ని మేము బిల్లుని పాస్ చేయమని చెప్పిన వీళ్ళు ఇద్దరు నాయకులు మళ్ళీ ఆయన ఏం చెప్పాడో మరి ఆయన ఏం చేశాడో తెలియదు కానీ మళ్ళీ వాళ్ళు కూడా మన ముస్లింస్లకి వ్యతిరేకంగా మరి ఆ రోజు వాళ్ళు ఓటు వేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఓటు వేసిన తర్వాత అంతేకాదు, మళ్ళీ ఆ ఓటు ద్వారానే మళ్ళీ ఇది పప్పం గడుపుకునేది కాదు బీజేపీ, మళ్ళీ మీరు కూడా న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ న్యాయస్థానాల్ని తలుపులు తడతామని చెప్పి ఆ రోజు పార్లమెంట్ లో నుంచి మన ముస్లిమ్స్ ఎంపీలు మళ్ళీ అసదుద్దీన్ షా ఓవైసీ కూడా బయటకు వచ్చి మళ్ళీ నేరుగా మళ్ళీ అసెంబ్లీకి పోయి దీనికి సుప్రీంకోర్టుకు పోయి మళ్ళీ వ్యతిరేకంగా మళ్ళా కౌంటర్ వేయడం జరిగింది. మళ్ళీ చట్టాల పైన మాకు నమ్మకం ఉంది, మన భారతీయుల పైన భారతీయులకి చట్టాల పైన అంటే గౌరవం ఉంది, మన ముస్లింస్లు కూడా గౌరవం ఉంది, మళ్ళా దేశభక్తి పైన మాకు కూడా ఉంది. మేము కూడా భారతీయులమే, మేము పాకిస్తాన్ కాదు, మన ముస్లిమ్స్ అంతా మన ఇండియన్. కాబట్టి ఈ రోజు సభాముఖంగా మళ్ళీ ఆ రోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. మళ్ళీ ఆ రాజ్యాంగంలో ఎవరు మతము ఎవరు దాంతో వాళ్ళ ప్రకారంగా ప్రవర్తించవచ్చు, పరిపాలించుకోవచ్చు, వాళ్ళ మత పరంగా వాళ్ళు ఉండొచ్చు అని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో పెట్టారు. ఆ రాజ్యాంగాన్ని మోడీ అమిత్ షా ఇద్దరు వచ్చి ఆ రాజ్యానికి తుంగలో తొక్కి ఈ రోజు అమిత్ షా మోడీ రాజ్యాంగంని భారతదేశంలో కొనసాగుతున్నారు. ఈ రాజ్యాంగాన్ని మనమంతా 130 కోట్ల మంది ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించాలా, మళ్ళా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ముందు కొనసాగించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
కనేకల్ పట్టణ మండల వ్యాప్తంగా ముస్లింల ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన వంటి మత పెద్దలకంతా అస్సలాము అలైకుం. ఈ ర్యాలీ ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వంటి నల్ల చట్టం మన వక్ఫ్ భూములపై తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ భూములంటే కనేకల్ మండలం కనేకల్ పట్టణం నందు కనేకల్ మండల వ్యాప్తంగా ముస్లిం జమాత్ ఐక్యతంగా కలిసి ఈ రోజు ర్యాలీ చేయడం జరుగుతా ఉంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన మసీదులు, దర్గాలు, మన మద్రసాలకు సంబంధించిన వంటి వక్ఫ్ భూములపై కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజు ర్యాలీ చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే వక్ఫ్ భూములు అంటే మీ అబ్బ జాగీర్ కాదు. ఆ రోజులో ఉన్నామంటే భూస్వాములు మన ముస్లిమ్స్ వాళ్ళకు పిల్లలు లేక, లేకపోతే భూమి ఎక్కువ ఉండి, లేకపోతే కొంతమంది ఎక్కడో వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ భూములు తెచ్చి మసీదులు రేపు రాబోయే రోజుల్లో మన ముస్లిమ్స్ పేదవాళ్ళు ఉన్నారు మన దేశంలో అని చెప్పేసి భూములు పెట్టడం జరిగింది. ఆ భూములు ఎందుకోసం అంటే ఎవరు చేసుకో తినడానికి కాదు. మన మసీదులు, మదిరసాలు, అదేవిధంగా దర్గాలు, మన ఏవైతే నైవేద్యం కోసం మనం జరపాలో సంవత్సరం అంతా, అందుకోసమే ఆ భూములు పెట్టినటువంటి భూములు. ఈ మోడీ గారి వాళ్ళ జాగీర్ కాదు. ఈ భూములు వచ్చేసి ఈరోజు నల్ల చట్టాలు తీసుకుని వచ్చారు. ఆ నల్ల చట్టాలు తీసుకురావడానికి రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈ రోజు నల్ల చట్టాలు తీసుకురావడం జరుగుతా ఉంది. ఈ రోజు ఒకటే అడుగుతున్నాం, ఈ రోజు ముస్లిం జరిగింది, రాబోయే రోజులు హిందూ కూడా ఇదే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మీరు హిందువులు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే మన తెచ్చారు, అది నోటు మార్పిడి చేశారు. ఆ రోజు ముస్లిమ్స్ ఒకటి ఇబ్బంది పడలే, ప్రతి ఒక్క కులం కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. హిందూ అయితేనేమి, ముస్లిమ్స్ అయితేనేమి, క్రైస్తవులు అయితేనేమి, సిక్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ తెచ్చిన వంటి చట్టం ప్రతి ఒక్క కులానికి కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఇచ్చింది. ఈ రోజు ముస్లిం అనేది ఒక బలమైన వంటి వర్గం. ఆ వర్గాన్ని తొక్కేస్తే ఇంకా మిగిలిన వర్గాలకంతా మనం ఎట్లయినా చూసుకోవచ్చు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం మా వైపు కనిపెట్టి మరి తుంగలో తొక్కడానికి ముస్లిం చూస్తా ఉన్నది. కానీ ఒకటే అడుగుతా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.